Hi friends, నేనైతే మీషో నుంచి పిల్లల కోసం బ్యాడ్మింటన్ బుక్ చేసిన అని చెప్పినా కదా, అదైతే వాళ్ళు ఇప్పుడు ఓపెన్ చేస్తారు. అంటే ఏమేమి వచ్చినాయో మొత్తం క్లియర్గా చూపిస్తారనమాట.
ఫస్ట్ అయితే షటిల్స్.
చాలా రోజుల నుంచి అడుగుతుర్రు వాళ్ళు, అందుకనేసి వాళ్ళ కోసం అని బుక్ చేసిన. ఇవి ఎంత పడ్డాయో లాస్ట్లో చెప్తాను. తీయగా అది ఉండదు కానీ ఓపెన్ చేసేసి బ్యాగ్ వస్తుందేమో అనుకున్నాము, కానీ బ్యాగ్ రాలేదు. టూ షటిల్ బ్యాట్స్, అవి ఎన్ని వచ్చినాయి? కాక్స్
కాక్ సిక్స్ వచ్చినాయి. సిక్స్ వచ్చినాయి.
సిక్స్ కాక్స్. ఇంకా
ఒకటి స్కిప్పింగ్.
ఓపెన్ చేయి. స్కిప్పింగ్ అయితే ఇది కూడా వచ్చింది, స్కిప్పింగ్ థ్రెడ్ త్రీ వచ్చినాయి అన్నమాట. వీటన్నిటికి కలిపి అయితే మాకు మీషోలో త్రీ ట్వంటీ త్రీ పడ్డదన్నమాట. ప్రోడక్ట్ అయితే బాగుంది, మాకైతే నచ్చింది. బాగుందారా? నచ్చిందా మీకు?
నచ్చింది.
అలా అయితే ఫుల్ హ్యాపీ. చాలా రోజుల నుంచి గొడవ పెడుతుర్రు కావాలి కావాలి అనేసి. ఇదైతే ఇట్లుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంటని గట్టిగా కొట్టండి.
మా ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.
బాయ్. బాయ్.